ప్రజలకి మీ ద్వారా ఒక ఆడియో కాల్ వినిపిస్తా. రాత్రి 10 గంటలకి 10:30కి నిందితుడు దూకేశాడు. ఎక్కడ దూకేశాడు? చెరువులో దూకేశాడు. రాత్రి 10 గంటలకు దూకినటువంటి చెరువులో దూకినటువంటి నిందితుడు రాత్రి 10:30కి ఏం జరిగింది, పోలీసుల వ్యవహారం ఏం జరిగింది అనేది బాధిత కొడుకు ఒక్కసారి రాత్రి ఏం జరిగిందో నేను మాట్లాడుతా వినిపిస్తా. సురేష్,
హలో,
సురేష్, నేను మీడియాలో ఉన్నాను.
చెప్పండి అన్న.
రాత్రి పోలీసులు ఎన్ని గంటలకు మీ ఇంటికి వచ్చారు?
అంటే ముందు నాకు సాయంత్రం నుంచే కాల్ చేస్తున్నారన్న.
ఓకే.
నేను ఏం చెప్పానంటే ఇంక అతనికి మాకు సంబంధం లేదండి, నేను బాడీ దగ్గర కూడా రానని చెప్పాను కదా. అది బాడీ దగ్గర అంటే అతను తీసుకెళ్ళిపోయేటప్పుడు కూడా, అతను కొడుతున్నప్పుడు కూడా నాకు ఇంచుమించు ఒక 10 నుంచి 20 అడుగుల దూరంలోనే అతను కొట్టారు. ఇంకా అప్పుడే చచ్చిపోయాడు అంటే చంపేస్తున్నారేమో అనుకున్నాను. నేను అసలు కనీసం ఒక అడుగు కూడా నేను ముందుకెళ్ళలేదు.
అప్పుడే నీ ముందే కొట్టేస్తున్నారు బాగా.
నా ముందే కొట్టేశారు. కానీ నేను వెళ్ళలేదు, ఎందుకంటే చేసిన పని తప్పు కాబట్టి నేను దాన్ని సపోర్ట్ చేయలేదు నేను. అలాగనే తను స్టేషన్ తీసుకెళ్లారు, ఎన్ని చేశారు, ఏం చేసినా సరే నేను అసలు కనీసం చూడలేదు నేను.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ నాన్నగారికి అరెస్ట్ చేస్తున్నాం అది చెప్పింది ఎన్ని గంటలకి?
నాకు సాయంత్రం నుంచి ఫోన్ చేశారన్న. చేసిన తర్వాత నేను చెప్పాను, నాకు సంబంధం లేదండి, నాకెందుకు చేస్తున్నారు వస్తున్నాను నేను అంటే, లేదండి ఎవరికో ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని అన్నారు. ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని అంటే మరి నేను నాకు సంబంధం లేదు చెప్పాను. సరే అండి, ఒక పని చేయండి, మార్నింగ్ కలుద్దానండి, మార్నింగ్ వస్తానండి అని అన్నాను. మార్నింగ్ వస్తానని చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నైట్ 10:30కి వచ్చారు. 10:37కి ఫోన్ చేశారు.
10:30కి వచ్చారు రాత్రి. వచ్చి ఏం చెప్పారు?
10:30కి నలుగురు వచ్చి ఇదో మీకు ఇవ్వాలండి, మరి సంతకం పెట్టండి అని ఫోర్స్ చేశారు. నేను వద్దని చెప్తున్నాను కదండి అని చెప్పినా సరే అండి ఇంకా పెట్టేయండి మా వాళ్ళు అంటే ఇంకా తప్పక నేను పెట్టేశాను. తప్పక చేసిన మా మిస్సెస్ అక్కడ బాగానే ఉంది కదా.
అంటే 10:30కి ఏం చెప్పారు పోలీసులు?
అదే అండి, ఇలాగా ఇదే హాస్పిటల్ తీసుకెళ్తున్నామండి,
హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పారు.
హాస్పిటల్ తీసుకెళ్తున్నామని చెప్పారు.
ఓకే, అప్పటికి చనిపోయాడని ఏం తెలీదు.
తర్వాత ఇంకా అయితే నాకు తెలీదండి, అంటే మనిషి చనిపోయాడనే రూమర్ మాకు లేదు కదా అప్పుడు.
లేదు లేదు. ఓకే.
అసలు అదే మాకు రావడం ఏంటంటే కోర్టు నుంచి శిక్ష పడింది, ఇన్ని సంవత్సరాలు శిక్ష పడిందని న్యూస్ వచ్చింది తప్ప మనకి ఇది ఏం తెలియదు. సరే ఏదో శిక్ష చేసుకున్నారు, అది కూడా మేమేం పట్టించుకోలేదు.
సో
తర్వాత ఏంటంటే మార్నింగ్ నాకు 7:30 ప్లస్ ఆ టైం 8 ఆ టైంలో సిఐ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా మేము అదే తీసుకెళ్తున్నప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నప్పుడు బాత్రూమ్ అని చెప్పి దిగేసి, అది దిగిన తర్వాత అక్కడ అలా చెరువులోకి దూకేశారు అని చెప్పారు.
ఓకే.
అదేటన్నా అలా దూకేస్తారైనా మరి ఏం జరిగింది ఏంటన్నది అయితే నాకైతే తెలియదు పూర్తిగాను. నాకు అది ఒక అదే ఏం జరిగిందన్నది నాకు పూర్తిగా న్యాయం కావాలి. ఎలా చనిపోతారు ఆయన? నాకు పోలీసులు తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి రిమాండ్ తీసుకెళ్ళాలి. రిమాండ్ తీసుకెళ్ళకుండా మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకెళ్లారు? మరి నాకు చేసిన 10:30 టైంకి మీరు వచ్చారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన కెమెరా విజువల్స్ అన్నీ ఉంటాయి, కెమెరా విజువల్స్ ఉంటాయి. అక్కడ నుంచి టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారంట నాకు.
టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారు.
తుని టౌన్ స్టేషన్ కూడా తీసుకెళ్లారంట. మరి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెనక్కి ఎందుకు తీసుకొచ్చారు?
మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు.
ఎందుకంటే ఇప్పుడు అది ఉన్న చెరువు అమ్మని వీళ్ళు వెళ్ళి రూట్ లో నామని లెఫ్ట్ సైడ్ ఉంది, అంటే రోడ్డు లెఫ్ట్ సైడ్ ఉంది, చెరువు అమ్మ రైట్ సైడ్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మరి జీపు ఆ రోడ్డు డివైడర్ దాటుకొని అటుపక్క వెళ్ళి ఇలా వెళ్ళి చనిపోతారు.
మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. చెరువుకి దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ వెనక్కి రావాలి,
పక్క రోడ్డు టర్నింగ్ తిప్పుకొని మళ్ళీ రావాలి.
మళ్ళీ వెనక్కి రావాలి.
సరే, ఏం జరిగింది ఏంటన్నది మాకైతే మిస్టేక్ కింద మిగిలిందండి.
రైట్ సురేష్, ఓకే, నేను మళ్ళీ మాట్లాడతాను.
ఓకే అండి, thank you అండి.
బాధిత చనిపోయినటువంటి వ్యక్తి యొక్క కొడుకు వర్షన్ ఇది. రాత్రి 10:30కి పోలీసులు 10 గంటలకు వచ్చి 10:30కు వచ్చి మీ తండ్రి గారిని పోలీసులు మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేస్తున్నాము అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి 10:30కి పోలీసులు 10:30కే దూకి ఎలా దూకేశాడు అని 10:30కే సిఐ 10, 10:30 మధ్యలో దూకేశాడని, అంటే దూకేసిన తర్వాత పిల్లల దగ్గరకు వచ్చి సంతకం పెట్టించుకున్నారా పోలీసులు? సిఐ గారు దూకేసిన తర్వాత చంపేసిన తర్వాత వచ్చి వీళ్ళ దగ్గర సంతకం పెట్టించుకొని తీసుకొని వెళ్ళిపోయి, అంటే ఒక చిన్న పాపకి ఆ చిన్న పాప మీద అఘాయిత్యం జరిగిందా లేదా నాకు తెలీదు, బహుశా పోలీసులకు కూడా తెలుసో లేదో నాకు తెలియదు, బహుశా మీడియా వాళ్ళకు కూడా తెలుసో లేదో నాకు తెలియదు. ఎందుకు తెలీదు అంటే ఆ పాప మీద అఘాయిత్యం చేసినటువంటి ఆనవాళ్ళు మెడికల్ రికార్డులో మాత్రమే తెలుస్తాయి. ఎందుకంటే నేను చూసినంత మాత్రాన ఆ పాప మీద అఘాయిత్యం చేశాడు అని చెప్పలేను. ఎందుకంటే చట్టం ప్రకారం నిరూపించాలి అంటే medical evidence is primary evidence. నిజంగానే ఆ పాప మీద అఘాయిత్యం చేసి ఉంటే నాకు తెలిసి 4 నిమిషాలకు ఒక అఘాయిత్యం జరుగుతుంది ఆడపిల్లల మీద, చంపేయండి అందరినీ. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి 34,000 క్రైమ్స్ ఆడపిల్లల మీద రిజిస్టర్ అయితే అందులో పోక్సో కేసులే రమారమి 4,000 4,800 5,000 కేసులు పోక్సో కేసులు ఉన్నాయి. అంటే చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసినటువంటి, మరి 5,000 మంది నిందితులు కూడా చంపేయండి, ఇంకెందుకు కోర్టులు ఎందుకు?
అంటే నేను ఒక న్యాయమూర్తిగా పనిచేశాను కాబట్టి కోర్టుల్లో కేసులు ఎలా పెడతారు, ఎలా కేసులు పెడతారనే అంశాల మీద నాకు కొంత అవగాహన ఉంది కాబట్టి చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా వంగలపూడి అనిత గారైనా, గౌరవ ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టాన్ని, న్యాయాన్ని గౌరవిస్తాము, వ్యవస్థల్ని గౌరవిస్తామని చెప్పి ముఖ్యమంత్రులు అయినారు కాబట్టి నేను వాళ్ళని అడుగుతున్నా. ఒక చిన్న పాప మీద అఘాయిత్యం చేశాడు అని చెప్పటానికి నా దగ్గర ఉన్న ఆధారం ఏంటో నాకు తెలీదు, లేదా గౌరవ ఎస్పీ గారి దగ్గర ఉన్న ఆధారం ఏంటో ఆయనకు తెలియదు, లేదంటే మీడియా వాళ్ళు ఈరోజు కీచకుడు బలి, కీచకుడు వధ, కీచకుడు మరణం, కీచకుడు దీపావళి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి మీడియా వాళ్ళ దగ్గర ఉన్న ఆధారం ఏంటో నాకైతే తెలీదు. ఆ పాప అఘాయిత్యం జరిగిందని ఆ పాపకు సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్ ఎవరి దగ్గర ఉందా ఎవరికి తెలీదు. పోనీ ఈ సోకాళ్ళు మేధావులు అంతా చెప్తున్నారు గత 3 సార్లు అంటే రేప్ చేశాడంట. 3 సార్లు రేప్ ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎలా జరిగింది, ఏంటి, దానికి ఏమన్నా ఆధారం ఉందా ఎవరికి తెలియదు. ఆ చూప్ గప్చూప్ సంబారబుడ్డి అటునుంచి వెళ్తున్నారు అంటే అటునుంచి వెళ్తున్నారు. ఎవరు వెళ్తున్నారు? 100 మంది వెళ్తున్నారు, 1000 మంది వెళ్తున్నారు, 1,00,000 మంది వెళ్తున్నారు. అంత గాల్లో పోగేసి మాట్లాడేటువంటి వార్తలు తప్ప ఒక్కదానికి ఆధారమైనా ఉంటుందా?